హాయ్ అండి, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి చికెన్ ఫ్రై రెసిపీని ఈజీగా ఎలా చేసుకోవాలో చాలా టేస్ట్గా ఈరోజు నేను చేసి చూపిస్తాను. ముందుగా 500 గ్రామ్ చికెన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసుకొని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని మీడియం సైజ్ ఉల్లిపాయలను 2 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ టమాటా ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని ప్యాన్లో వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా పసుపుని హాఫ్ టీ స్పూన్, ఉప్పు 1 టీ స్పూన్, కారం 2 టీ స్పూన్ వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువ తినేవారైతే కారం ఇంకొంచెం వేసుకోండి. అలాగే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుతూ తిప్పుతూ ఉండాలి. ఉండిన తర్వాత చికెన్లో వాటర్ మొత్తం పోయిన తర్వాత నీసు వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే 2 మినిట్స్ పాటు చికెన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసిన తర్వాత ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత నేను నాన్స్టిక్ ప్యాన్ వాడుతున్నా కాబట్టి నాకు అడుగంటదు. అలాగే అల్యూమినియం ప్యాన్స్ అయితే అడుగంటదు. అలాగే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని 3 వేసుకొని మళ్ళీ 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. ఉండిన తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మన చికెన్ ఫ్రై చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుందండి చూడటానికి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి. ఇది రైస్లోకి, బిర్యానీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. Please subscribe my channel.